హాయ్ ఎవ్రీవన్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి సందర్భంగా నేనైతే ఈ వాల్పేపర్ని ఆర్డర్ పెట్టాను మీషోలో. ఎలా వస్తుందో అనేసి అనుకున్నా కానీ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. సో మేము ఇలా పెట్టామన్నమాట వాల్కి. సో ఇక్కడైతే ప్రసాదాలన్నీ తెచ్చిపెట్టాను నేను. పూజా కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. వినాయక చవితి అంటే మనం ఏ పని చేసే ముందైనా ముందు వినాయక వినాయకుడికి పూజిస్తాము. ఏ విఘ్నాలు కూడా కలగకుండా ఆ కార్యక్రమం అంటే మనం ఏదైతే చేయదలుచుకున్నామో అది నిర్విఘ్నంగా జరగాలి అనేసి ప్రతి ప్రతి పనిలో కూడా వినాయకుడిని మనం పూజించుకుంటామండి. సో ప్రత్యేకంగా వినాయక చవితి రోజే కాకుండా ప్రతిసారి కూడా మనము వినాయకుడిని పూజిస్తుంటాము. సో మా పూజ అయితే ఇలా జరిగిందండి. ప్రసాదాలను చేసి పెట్టాము. ఇక్కడైతే మా సిస్టరు వినాయకుని.